దేవుని ఉన్నతమైన నామానికి మహిమ కలుగునుగాక. పరిశుద్ధుడైన యేసుక్రీస్తు శ్రేష్టమైన నామమును బట్టి ఉదయకలశంలో ప్రతి ఒక్కరు కూడా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తూ అనుదిన దేవుని వాక్యాన్ని చదివి ధ్యానం చేసుకుందాం. లూకా సువార్త 15వ అధ్యాయము 2వ వచనం. పరిసయ్యులను శాస్త్రులను అది చూచి ఇతడు పాపులను చేర్చుకుని వారితో కూడా భోజనము చేయుచున్నాడని చాలా సనుగుకొనిరి. దేవుని వాక్యము సెలవిచ్చిన రీతిగా ఇక్కడ యేసుక్రీస్తు కాలంలో, యేసుక్రీస్తు ఉన్న దినాల్లో, ఆయన సేవ చేసినటువంటి, పరిచర్య చేసినటువంటి ఆ దినాలలో యేసుక్రీస్తు యొక్క ఉద్దేశం ఏంటంటే, దేవుడు ఎవరినైనా చేర్చుకునే గొప్ప మనస్సు కలిగినటువంటి వాడు. ఆయనకి ఎటువంటి భేదము ఆయనకు ఉండదు. ఎందుకంటే ఆయన నశించిపోయే వారి కోసం ఈ లోకానికి వచ్చిన దేవుడు కనుక ఆయన మనస్సు కొంతమందికి నచ్చలేదు. యేసుక్రీస్తు యొక్క ఆలోచనే, యేసుక్రీస్తు యొక్క మనసే కొంతమందికి ఆ రోజు నచ్చలేదు. ఎందుకంటే ఆ రోజుల్లో యేసుక్రీస్తు బోధిస్తుంటే, యేసుక్రీస్తు వారు చెబుతుంటే సుంకరులు పాపులు అనబడేటువంటి వారు కూడా ఆయన బోధను వినడానికి వచ్చేటువంటి వారు. అంత మాత్రమే కాదు, ఆయన కూడా వారితో కలిసి భోజనం చేస్తూ ఉండేటువంటి వాడు. ఈ పరిస్థితులను చూసినటువంటి శాస్త్రులు, పరిసయ్యులు అనేటువంటి వారు ఆ పరిస్థితి చూసి దేవుణ్ణి బట్టి సణుగుకుంటూ ఉండేవారు. ఎందుకంటే ఆయన పాపులతో భోజనం చేస్తున్నాడు అని ఆ ఆలోచన బట్టి దేవుణ్ణి తప్పు పట్టేటువంటి వారిగా కొంతమంది ఉండేటువంటి వారు. నేటి దినాల్లో కూడా సేవకులు, నేటి సంఘాల్లో కూడా, పరిచర్యలో కూడా కొంతమంది సేవకులు కొంతమంది కుటుంబాలతో సరిగ్గా దేవుడంటే ఎరిగిన వారితో కూడా, సరైన విశ్వాసంలో కొనసాగలేని వారితో కూడా కొన్నిసార్లు సేవకులు వారికి దగ్గర ఉండడానికి కారణం, వారితో ఎక్కువగా మాట్లాడడానికి కారణం, వారి గృహాలను ఎక్కువగా దర్శించడానికి కారణం ఏంటి అని అంటే, ఎలాగైనా వారిని సరైనటువంటి మార్గంలోకి నడిపించాలని, ఎలాగైనా వారిని సరైన దారిలోకి తీసుకురావాలని, అసలైనటువంటి విశ్వాసంలోనికి నడిపించాలి, వాక్యంలోనికి నడిపించాలి అనే ఉద్దేశంతోనే సేవకులు వారితో కలుస్తారు, సేవకులు వారితో మాట్లాడతారు, సేవకులు వారితో ఉండడానికి ఇష్టపడతారు. ఇవి చూసి కొంతమంది శాస్త్రులాగా పరిచయకులు నేటి సంఘాల విశ్వాసులు చాలామంది కూడా ఆ సేవకులు ఎప్పుడు కూడా వారితోనే మాట్లాడతారు, వారితోనే కలిసి ఉంటారు, వారితోనే సహవాసం చేస్తారు, మా ఇంటికి రారు, మా గృహాలను దర్శించు అనేటువంటి ధోరణితో ఈ నేటి సంఘాల్లో విశ్వాసులు చాలామంది ఉన్నారు. ఆ సేవకుడి ఉద్దేశం ఏంటంటే మీ సంఘాలకి రాకూడదనే ఉద్దేశం కాదు, లేదా మీ గృహాలకు రాకూడదు దర్శించకూడదని కాదు. అక్కడ ఉద్దేశం ఏంటంటే మీరు ఆల్రెడీ దేవునిలో మీరు ఎదిగిన వారు, మీరు ఆల్రెడీ దేవునిలో కొంచెం ఎదిగిన వారు, మీకు కొంచెం జ్ఞానం ఉంది, దేవుని వాక్య అనుభవం ఉంది, విశ్వాసం మీరు ఉన్నారు, మీ అన్ని పరిస్థితులు కొంచెం మీరు బాగానే ఉన్నారు కనుక ఆ సేవకుడు మీ విషయంలో కాదు. అస్సలు లేని వారి పరిస్థితి, అంతగా లేని వారిని పరిస్థితి, వారిని బట్టి సేవకుడు వాళ్ళతో ఉండడానికి, వారితో మాట్లాడడానికి, ఎక్కువ వారికి ఆలోచన చెప్పడానికి ఇష్టపడడానికి కారణం ఏంటంటే వారిని కూడా మీ స్థాయిలోకి తీసుకురావాలని, వారిని కూడా మీ పరిస్థితిలోకి తీసుకురావాలని. కానీ ఇది అర్థం చేసుకోక చాలామంది దేవుని సేవకుల్ని అపార్థం చేసుకుని దేవుని సేవకుల విషయంలోనే సణుగుకొని గనుకునేటువంటి వారు ఈరోజు చాలామంది కనబడుతూ ఉన్నారు ఈ రోజుల్లో. జాగ్రత్తగా మాట్లాడు. ఆ రోజుల్లో యేసుక్రీస్తు దినాల్లో కూడా యేసయ్య సుంకరులతో కలిసేవాడు, పాపులతో కూడా కలిసి భోజనం చేసేవాడు. ఎందుకని? వారిని రక్షించాలి, ఎలాగైనా వారిని ఎలాగైనా ఆయన మార్గంలోకి తీసుకురావాలి, నీతి మార్గంలో వారిని స్థిరపరచాలి అనే ఉద్దేశంతోనే దేవుడు వారితో కలిసి మాట్లాడినా, భోజనం చేసినా, సహవాసం చేసినా ఆ ఉద్దేశం కొరకే, కానీ వేరే ఉద్దేశం కొరకు. దాన్ని బట్టి శాస్త్రులు పరిసయ్యులు యేసయ్యను తప్పుపట్టారు, యేసయ్య ఆలోచన కరెక్ట్ కాదని మాట్లాడారు, సనిగారు గుణిగారు. ఈ రోజుల్లో అలాంటి విశ్వాసులు సంఘాల్లో కూడా చాలామంది కనబడుతున్నారు. ఎందుకనంటే వీరు కూడా అలాగే సేవకుల్ని ఇప్పుడు అలా అపార్థం చేసుకుని జీవించేటువంటి వారు నేటి దినాల్లో విశ్వాసులు అనేక మంది మనకు కనబడుతూ ఉన్నారు. కానీ దేవుని స్థలంలో దేవుని వాక్యం సెలవిస్తుంది, బాగా అర్థం చేసుకుని దేవుని వాక్యాన్ని సేవకులు అలా ఉంటున్నారంటే మీరంటే పడదని కాదు, వారంటే ఇష్టమని కాదు. అక్కడ ఉద్దేశం ఏంటంటే వారు కూడా ఒక ఆత్మీయ స్థితిలోకి రావాలి, నిజమైన రక్షణ జీవితంలోకి రావాలి, నిజమైన ఆత్మీయ స్థితిలో స్థిరపరచబడాలి, వాక్యంలో నిలబడగలగాలి అనే ఉద్దేశంతోనే సేవకులు అలా ఉంటారే కానీ తారతమ్యాలు చూపించడానికి కాదు, భేదాభిప్రాయాలతో కాదు. సేవకుడికి అటువంటి ఆలోచన ఉండదు, ఉండకూడదు కూడా. కనుక ఒక శాస్త్రుల వలె పరిసయ్యుల వలె నేటి దినాల్లో సంఘంలో నీవు కూడా నీ వెళ్తున్న సంఘానికి, నువ్వు వెళుతున్నటువంటి మందిరాల్లో ఆ సేవకులను కూడా, ఆ పాస్టర్ను కూడా ఆ విధంగా ఒకవేళ నీవు కూడా ఆలోచన ధోరణి ఒక విశ్వాసిగా నీకుందేమో, దయచేసి అలాంటి ఆలోచన ఆ సేవకుల పట్ల నీవు కూడా సనిగే తత్వం, గొణిగేటువంటి మనస్తత్వం నీలో కూడా శాస్త్రిలాగా పరిసయ్యులాగా మనలో పనిచేస్తుందేమో. అలాంటి మనసు ఉంటే ఈరోజు దేవుడు మనం తీసివేసుకోవాలి అని మనతో మాట్లాడుతున్నాడు. ఎందుకంటే అలనాడు ఇశ్రాయేలు ప్రజలు కూడా మోషే మీద శనిగారు గొణిగారు. అలాంటి వారు ఏమైపోయారు? అరణ్యములో రాలిపోయినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. కనుక మనం ఆ పరిస్థితులను అర్థము చేసుకునేటువంటి జ్ఞానము మనకు కావాలి. కనుక మనం ఎప్పుడు కూడా అపార్థం చేసుకోవడం కానీ, ఎక్కువగా మనం ఆ భేదాభిప్రాయాలతో చూడడం కానీ, భేదాభిప్రాయాలతో మాట్లాడడం కానీ, ఇలాంటివి విశ్వాసంలో కొంచెం ఒక స్థాయికి వచ్చినటువంటి వాళ్ళు ఆలోచించే పరిస్థితి కాదు. ఆ స్థాయికి లేనటువంటి వారు, రాలేని వారే అలా మాట్లాడతారు, అలా ఆలోచిస్తారు, అలా సనుగుతారు, అలా గొణుగుతారు. అలాంటి స్థితి ఈరోజు దేవునిలో ఉన్న, మనలో ఉన్న, మన కుటుంబాల్లో ఉన్న, మన సంఘంలో ఉన్న వాడిని తొలగించుకోవాలని ప్రభు ప్రేమతో మీకు ఈరోజు తెలియచేస్తున్నాను. దేవుడు కూడా తన వాక్యం ద్వారా మనతో మాట్లాడుతున్నాడు. యేసయ్య కూడా అలాంటి వారితో కలిసేవాడు, సహవాసం చేసేవాడు, భోజనం చేసేవాడు. అది తప్పు కాదు. ఎందుకంటే ఆయన ఉద్దేశం వేరు, మనం చూసే మనుషుల యొక్క ఉద్దేశాలు వేరు. కనుక నీవు కూడా ఒక ఆ విధముగా కాకుండా ఒక ఆత్మ సంబంధంగా ఆలోచించేటువంటి తత్వము, మనస్సు, స్వభావం ధరించుకున్నటువంటి విశ్వాసిలా మనం దేవునిలో, క్రైస్తవ్యంలో బ్రతకాలి అని దేవుడు ఈరోజు ఈ వాక్యం ద్వారా మనతో మాట్లాడుతున్నాడు. దేవుని ఉద్దేశం అందరినూ రక్షించాలి, అందరూ దేవుని మార్గంలో ఉండాలి, అందరూ దేవుని మార్గంలో, వాక్యంలో, ప్రార్థనలో, సన్నిధిలో స్థిరపరచబడాలి, ఆయన జ్ఞానముతో నింపబడాలనే ఉద్దేశంతోనే దేవుడు ఏదైనా చేస్తాడు. సమరయ స్త్రీతో కూడా దేవుడు మాట్లాడడానికి కారణం అదే కదా. ఆమె కోసం దేవుడు భోజనం కూడా చేయడం మానేసి సపరేట్గా ఎండ వేళలో అక్కడ వెయిట్ చేయడానికి కూడా కారణం అదే కదా. మిగిలిన వారు అది ఏ విధంగా అయినా అర్థం చేసుకోవచ్చు, కానీ ఆయన ఉద్దేశం వేరు. కానీ ఈరోజు నీవు అలాంటి విశ్వాసిగా కాకుండా, ఏది శాస్త్రులు లాంటి విశ్వాసిగా కాకుండా, పరిసయ్యులు లాంటి విశ్వాసిగా కాకుండా, ఒక ఆత్మ సంబంధమైనటువంటి స్థితి కలిగిన విశ్వాసుల్లాగా మనం నడుచుకోవాలని దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. ఈ మాటలు విన్న నీ నా జీవితంలో కూడా ఇంకొకవేళ అలాంటి ఉద్దేశం నీకుంటే అది దయచేసి తొలగించుకుని తీసివేసుకుని దేవుని సన్నిధిలో పరిస్థితులను అర్థం చేసుకుని నువ్వు ముందుకు నడవాలని ప్రభు ప్రేమతో తెలియచేస్తూ ఈ మాటలను నేను ముగిస్తూ ఉన్నాను. ప్రార్థన చేసుకుందాం. ఒకవేళ ఈ మాటలను బట్టి నీలో ఆ మనసు ఉంటే ఈ ప్రార్థనలోనే దేవుని క్షమించమని అడిగి తీసివేసుకుందాం. పరిశుద్ధుడు అయిన దేవా, నీకు వందనాలు. నీ సన్నిధిలో ప్రభా, నాడు తండ్రి నువ్వు సుంకరులతో పాపులతో కూడా భోజనం చేస్తున్న దేవుడు, ఎందుకంటే నశించిపోయేదాన్ని వెదకి రక్షించడానికి లోకానికి వచ్చావు గనుక నీ సన్నిధిలో ప్రభా ఈరోజు అనేక మంది సంఘాల్లో విశ్వాసులు శాస్త్రుల వలె, పరిసయ్యుల వలె.